ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో భద్రాచలం తలంబ్రాలు పసుపు రంగులో ఎందుకు ఉండవు, సీతమ్మ తల్లి తాళిబొట్టులో మూడు సూత్రాలు ఉంటాయి, అది భద్రాచలంలో మాత్రమే ఎందుకు తెలుసుకుందాము. మనందరికీ కళ్యాణ తలంబ్రాలు అనగానే గుర్తుకు వచ్చేది పసుపుమయం, కానీ భద్రాచలంలో మాత్రం గులాబీమయం. ఈ ఆలయము తానిషా ప్రభువుల కాలంలో రామదాసు గారిచే నిర్మింపబడినది. ఇక ఈ ప్రత్యేక కళ్యాణ తలంబ్రాలు ఎలా చేస్తున్నారో చూద్దాం. పాల్గొన శుద్ధ పౌర్ణమి అనగా హోలీనాడు బుక్క గులాలు, అత్తరు, పన్నీరు, ఆవు నెయ్యి, బియ్యంతో కళ్యాణ తలంబ్రాలు కలుపుతారు. అదే రోజున రాముల వారు పెళ్లి కొడుకు అవుతారు. ఇక్కడ ఈ విధంగా తలంబ్రాలు కలపడం తానిషా ప్రభుల కాలం నుంచి అనాదిగా వస్తున్న ఆచారం. ముత్యాల తలంబ్రాలను పట్టు వస్త్రాలతో ప్రభుత్వం తరపున ప్రతి శ్రీరామనవమి రోజున భద్రాచల క్షేత్రంలో సమర్పించడం కూడా తానిషా వారి సంకల్ప ఆచార వ్యవహారమే. ఓ ముత్యం దొరికినా చాలు ఆ సీతారాముల దివ్య ఆశీస్సులు పొందడానికన్నట్టు తాపత్రయే పడే భక్త బృందం చూస్తే ఆ ముత్యాల తలంబ్రాల ప్రత్యేకత ఏమిటో మనకు తెలిసిపోతుంది. హిందూ సంప్రదాయంలో తాళిబొట్టుకు రెండు మంగళసూత్రాలు ఉంటాయి. కానీ భద్రాచలంలో సీతమ్మ వారికి మాత్రం మూడు మంగళసూత్రాలు ధరింపజేస్తారు. ఎందుకో తెలుసా? సాధారణంగా తాళిబొట్టుకు ఒక మంగళసూత్రం పుట్టింటి వారి నుంచి, రెండో మంగళసూత్రం మెట్టనింటి వారి నుంచి ధరింపచేస్తారు. అయితే భద్రాచల దేవాలయం నిర్మించిన తర్వాత రామదాసు సీతమ్మకు పుట్టినిల్లు మెట్టినిల్లుతో పాటు తానే సీతమ్మ వారికి తండ్రిగా భావించి మూడో మంగళసూత్రాన్ని ధరింపజేశారు. దీంతో ఏటా సీతారామచంద్రస్వామి కళ్యాణంలో ఈ తాళిబొట్టును అమ్మవారికి అలంకరింపజేస్తారు.